Nellore జిల్లా కొడవలూరులో కోవూరు ఎమ్మెల్యే vemireddy prashanthi reddy పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. పార్లమెంటు సభ్యులు vemireddy prabhakar reddy సహకారంతో పది లక్షల సీఆర్ఎఫ్ ఫండ్స్ ద్వారా షాదీ ముంజల్ ఆధునీకరణ చేసినట్లు చెప్పారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తొమ్మిది నెలల్లోనే ఆరు కోట్ల యాభై లక్షల నిధులు కొడవలూరు మండలానికి కేటాయించినట్లు vemireddy prashanthi reddy వివరించారు.
కొడవలూరు మండలంలో మనము ఎంతో సంతోషకరమైన రోజు అని చెప్పి మనం అందరం అనుకోవచ్చు. అందుకే ఇంతమంది తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అదే విధంగా జన సైనికులు అందరి మధ్య మనం ఈ కొడవలూరు మండలంలో మండలం ఎంతో ప్రశాంతంగా ఉందని చెప్పి ఇక్కడ రోడ్లేసి దాన్ని ఓపెనింగ్ చేసి ఈ కార్యక్రమం ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. ఇందుకు ఇచ్చేసిన మీ అందరికీ, గ్రామ ప్రజలకి, నాయకులకి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, ఇప్పుడు మనము రోడ్లు వేసుకొని దాన్ని ఓపెనింగ్ చేసుకున్నాం. గత ఐదు సంవత్సరాల్లో గత ప్రభుత్వంలో ఏ రోజన్నా ఒక తట్ట మట్టేసి ఒక ఊర్లో గాని, ఒక గ్రామంలో గాని, ఒక హాంపిటేషన్ లో గాని ఎక్కడైనా ఒక రోడ్డు ఓపెనింగ్ చేయడం అనేది జరిగిందా? ఇప్పటి వరకు జరగలేదు. ఇప్పుడు మనము అధికారంలోకి వచ్చినాక సమర్థవంతమైన చంద్రబాబు నాయుడు గారిని సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో పేద ప్రజలకి, అట్టడుగు ప్రజలకి ఇవ్వగలిగిన నాయకుని మనం ముఖ్యమంత్రిగా చేసుకున్నాం. దానివల్ల తొమ్మిది నెలల్లో కేవలం కొడవలూరు మండలానికి మనము ఆరు కోట్ల యాభై లక్షలు ఫండ్స్ రావడం జరిగింది.